महाराज की जय। छत्रपति శివాజీ महाराज की जय। భవానీ జై భవానీ వీర శివాజీ
జై భవానీ.
భరతమాత ముద్దు బిడ్డ, హిందూ దిశగా ప్రమాదం దిశ ఆ దశ నుండి సమాజానికి పురాతన సంస్కృతిని, ధర్మాన్ని మళ్ళీ తీసుకొచ్చిన యోధుడు, నవభారత నిర్మాణదాత ఛత్రపతి శివాజీ జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ ఇందూరు నగర ప్రజల నుండి తరపు నుండి మరియు జిల్లా ప్రజల నుండి మరియు రాష్ట్ర ప్రజల తరపు నుండి వారికి ఘనమైన నివాళులు మరియు ఇందూరు నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. అధ్యక్షత వహిస్తున్న మా అక్క ఆకుల లలిత గారికి మరియు మరాఠా సమాజ్ సభ్యులందరికీ, మా చోటుబాయికి, స్థానిక కార్పొరేటర్ నిత్యలత కృష్ణ గారికి మరియు కట్టర్ హిందూ మా ఆశన్న గారికి మరియు మా ఢిల్లీ గారికి, ఎందుకంటే గత అనేక శతాబ్దాలను ఒక దశాబ్దం నుండి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ నిజామాబాద్లోనే ఒక అద్భుతమైన శివాజీ జయంతి రోజున ఈ ర్యాలీ జరుగుతూ ఉంది. ఇక్కడ నుండి ఎప్పుడైతే మొఘలులు హిందూ ధర్మాన్ని, మన హిందూ ఆలయాలని, మన ఆడపడుచులని అవమానపరుస్తూ అటువంటి సమయంలో ఒక షాజీ జిజియాబాయి కడుపున పుట్టిన మహావీరుడు, ముఖ్యంగా ఔరంగజేబు గుండెలలో నిద్రించిన ఈ మహాయోధుడు ఈరోజు భారతదేశ ప్రజలందరికీ కూడా ఒక స్ఫూర్తి ప్రదాత. ఆయన చూపెట్టిన మార్గంలో మన హిందువులందరూ, ముఖ్యంగా యువకులు దేశ రక్షణకు, హిందూ ధర్మానికి పాటుపడుతూ ముందుకు ఉండాలని, అదేవిధంగా జిజియాబాయి ఏదైతే ఆమె తన చిన్నప్పటి నుండి వీరుల గాథలు, మన భారత సంస్కృతి సాంప్రదాయాలు నూరిపోసిన ఆ మహాతల్లి, ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళలందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ మరి ఒక్కసారి ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా హిందూ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. భారత్ మాతాకి.